ఓం మహాగరాదిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయనేటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రముల గురించందించినటువంటి మార్షల్కి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సరతే వానీ జనకన్యా ప్రవాహవక్త అరుణాం కరుణా తరంగితాక్షియంద్రతపాశాం కుశష్పవానచాపాం అనిమాది ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి మన లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతలు ఇవ్వడానికి కారణం ఆయన కర్మస్థానాల రాసులు తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాం వృక్షిక లగ్నము వృక్షిక రాశి మీ యొక్క రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫలితాలలో చూసుకున్నట్లయితే సూర్యభగవానుడు పద్నాలుగు జనవరి నుంచి పద్నాలుగు ఫిబ్రవరి మధ్యలో మకర రాశిలో సంచరిస్తుంటాడు కావున ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటి ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో అందులో ముఖ్యంగా ఫ్యాషన్ రిలేటెడ్ ఉంటాయి అందానికి సంబంధించినవి ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినవి ఇటువంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది పెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ మరి ఇక్కడ ఏదో ఒక లాభం కూడా ఇస్తాడుగా సూర్యభగవాన్ అక్కడ ఉన్నప్పుడు అంటే అప్పులు లభించడము రుణ సంబంధించినటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తుంటారో ఆ యొక్క ప్రయత్నం నూటికి నూరు శాతం మీకు ఫలిస్తుంది అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం చేసే అప్లికేషన్స్ కానీ కొంతమంది చూడండి నేను దీనికి అప్లై చేయాలా వద్దా దీనికి సంబంధించిన కోర్స్ తీసుకోవాలా వద్దా అని సంశయిస్తూ ఉంటారు ఆ రకంగా గవర్నమెంట్ అప్లికేషన్స్ గవర్నమెంట్ కోర్సెస్ చేసేటువంటి విషయాల్లో మీకు ఖచ్చితంగా ఇక్కడ పాజిటివ్గా ఉంటాడు సూర్యభువానుడు అయితే మీరు సంక్రమణ సమయంలో మన శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటంటే స్వయం పాకం ఇవ్వాలి పితృతరపుణాలు చేసుకుంటుండాలంటూ ఉంటారు వీటితో పాటు మీరు ఎక్కువగా చేయవలసినటువంటిది దానముల్లో ముఖ్యంగా పెసలు దానంగా ఇవ్వడం చేయండి ఈ పెసలు దానంగా ఇవ్వడం వల్ల వ్యాపార అభివృద్ధులు వ్యాపారంలో ఉండేటువంటి వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది ఎందుకు దేవతలకు మనం ఎలా అయితే చేస్తామో ఆ మీరు ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఆహారంగా వెళుతూ ఉంటుంది పెసలిచ్చారు అప్పుడది వ్యాపారానికి కారణం బుధుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి పెసలివ్వడము మీకు గోశాలకి వెళ్ళి గోవులకి ఏదైనా తినిపిస్తున్నారు అనుకోండి అక్కడ గోవులకి ఆకుకూరల్లో ముఖ్యంగా గోంగూర తినిపించడం చేయండి చాలామంది తిరిగి పెసలు పెసలు తీసుకెళ్ళి గోవులు పెట్టేసి ఉంటారు అలా కాకుండా ఆకుకూరలు తినిపించడము అందులో ముఖ్యంగా గోంగూర అయితే ఏమవుతుందంటే వాళ్ళకు వాటికి కొంచెం బలం అన్నమాట ಗೋವು ಗೋಂಗೂರ ಖಾನ್ ಬೆಲ್ಲಮ ಖಾನ ಪದಾರ್ಥ ಅಲ್ಲೇ ಕೊನಾಧಿಪತಿ ರವಿ ಮೂವರೈನಾ ಸರೇ ಗವರ್ನಮೆಂಟ್ ವ್ಯಕ್ತಿ ಪರಿಚಯವಾದ ಜರು నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి మరియు వీలైతే కనుక బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి శని గ్రహం దగ్గర దీపారాధన చేయడం అనేది చాలా బాగుంటుంది మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సమసాధారణంగా మనకి భోగి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాడికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలా మంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి విరిగిపోయిన వాటి తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలన్నమాట ఎప్పుడైతే సూర్య భగవానుడు రాశి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ ముందే అంటే దాదాపు భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటి పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచర్ లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటివి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్లి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలా వాళ్ళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిన తనకి తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్లేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అదిగా చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం దేవతా అనుగ్రహం అంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత అదే అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాత అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టి ఒకటి ఉందండి అది బాగా విరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకాలతో ఆలోచుకున్నాము ఎప్పుడు కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటమ్ శాతం ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి భోగుమండలుగా వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి భూచి పట్టు ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పెంచడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవన్నీ ఇవన్నీ ఆచార్య వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకునేటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రం రాశి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతుంటాడు మకర అని కుంభ అని మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది నేను అందుకే పెద్దల పండగ ఉన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలో ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో వీరు ఉదయం తొమ్మిది గంటలు కూడా ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృదర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాస్తే నమ